My dear subscribers, బాపట్ల లో exhibition పెట్టేశారు. exhibition అయితే సూపర్ ఉందన్నమాట. మేము ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా మా హస్బెండ్, నేను, మా పిల్లలు ఇద్దరు వెళ్తాము. ఈ ఎగ్జిబిషన్ ఏంటి అంటే మా హస్బెండ్ లీవ్కి వచ్చి రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత exhibition స్టార్ట్ చేశారనమాట. ఇంకా అప్పుడు ఆయన రావడానికి 3 మంత్స్ పడుతుంది, ఈ లోపు exhibition ఎత్తేస్తారని చెప్పేసి మా అమ్మ మా డాడీని పట్టు బలవంతాన లాక్కెళ్ళాను అనమాట. వాళ్ళకైతే ఎగ్జిబిషన్స్ ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇంకా నేను ఫోర్స్ చేస్తే వాళ్ళు వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత లోపలికి వెళ్తున్నాం. చూడండి ఎంట్రన్స్లో ఎంత బాగుంది అంటే లయన్, ఎలిఫెంట్స్ అన్నీ పిల్లలు మస్తు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. exhibition వచ్చేసి జంగిల్ థీమ్లోనో లేదంటే జూ టైప్లో పెట్టారనమాట. పిల్లలు థరోలీ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పొచ్చు. ఎంత బాగుందో క్యాంగ్రో వచ్చేసి, ఆ టైగర్, లయన్స్ మొత్తం అన్నమాట. అమేజింగ్గా ఉంది చూడటానికి. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. ఇంకా ఎంట్రన్స్లోనే ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటేనే మా వాళ్ళకి ఇది చూడడానికే వచ్చాం చాలరా బాబు exhibition లోపల ఏమున్నా కానీ అన్న ఫీల్ వచ్చేసింది. కొండ చిలువ, క్యాంగ్రూలు, అలాగే డైనోసార్లు చాలా పెద్ద పెద్దవి మనం చూడనివి కూడా చూపిస్తున్నారు ఇక్కడ. హార్స్లు అవి చూపించడమే కాదు, ఆ ఎఫెక్ట్స్ కూడా ఇచ్చారనమాట. టైగర్ దగ్గరికి రాగానే టైగర్ ఎలా అరుస్తుంది, తల ఊపడం, మా పిల్లలు అదేదో నిజమైందని దాన్ని బెలూన్తో కొడుతున్నారు. నువ్వు అరవ్వే అరువు అని చెప్పి, సరే మీకు పుణ్యం ఉంటుందిరా సైలెంట్గా ఉండండిరా అని ఆపలేక నేను చచ్చా అనమాట. మా వాళ్ళతో అలానే ఉంటుంది. మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా దానిలో లీలమైపోతారనమాట, మునిగి తేలుతూ ఉంటారు. ఇంకా అసలు వీళ్ళని ఆపుతున్నా ఆగట్లేదు, దాన్ని ఏదో చేసేద్దామని పెంగ్విన్లని మనం వేరే చూడని కూడా చూపించారనమాట. మంచిగా అనిపించింది నాకైతే. జూకి వెళ్ళినా ఇవన్నీ ఉండవు కదా, మేబీ జూకి వెళ్తే పెంగ్విన్ అలాంటివి ఉండవు కదా. వీళ్ళ థీమ్ అయితే నాకు బాగా అనిపించేసింది. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. మనమే ఇంత ఎంజాయ్ చేసినప్పుడు మరి పిల్లలు ఎంజాయ్ చేయకుండా ఉంటారా? వాళ్ళు ఇంకా అసలు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ దాకా వీళ్ళకి నిద్ర పట్టట్లేదు అసలు. మామూలుగా అయితే 9కి పడుకునే పిల్లలు అసలు 9:30 అయిపోయినా ఇక్కడ నిద్ర రావట్లేదు. వీళ్ళు ఇంకా మస్తు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. షాప్స్ ఉన్నాయి, ఈ షాప్స్ చూస్తున్నారు. మా బాబు ఏం అడగరు, నాకు ఆ బొమ్మ తీసి మమ్మీ ఈ బొమ్మ తీసి అని మా బాబు అస్సలు అడగడు. మా పాప ఉంది, షాప్ షాప్ కొని నువ్వు లారీకి ఎక్కించినా ఇంకా ఏదో కావాలని చెప్పేసి దాని మనసు తృప్తి పడదనమాట. ఈమె నా టైప్ ఆఫ్ మెంటాలిటీ కాదు అసలు. బాబోయ్ ఈ పిల్లని తట్టుకోవడం నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి నేను పక్కన వాళ్ళ పప్పతో ఫోన్ మాట్లాడుతూ చెప్తున్నా అనమాట. అసలు ఇంకేం చూస్తే అది దానికి యూజ్ అయినా యూజ్ అవ్వకపోయినా అది దాన్ని అటెండ్ చేయాలంతే. ఇంక ఇక్కడికి వచ్చేసిన తర్వాత బోటింగ్ చేస్తాం మమ్మీ అన్నారు. అంటే పిల్లల్లో ఉన్న ధైర్యాన్ని మనం చూడాలి అన్నా, వాళ్ళల్లో కొంచెం ఫియర్ పోగొట్టాలి, ఓకే మనం చేయగలము, do it అని అనిపించాలి అని చెప్పేసి నేనైతే ఇలా బోటింగ్ టికెట్స్ తీసుకొని వీళ్ళని బోట్లో వదిలేసాను. ఫస్ట్ మా మోక్ష చాలా షై ఎక్కువ మా మోక్షకి, అదిగాక కొంచెం ధైర్యం కూడా తక్కువే అన్నమాట. మా పాప ఉన్నన్ని గట్స్ మా మోక్షకి లేవు. ఆమె అయితే అసలు ఏమైనా చేసేస్తుంది. చార్వి మొండిది. మా మోక్ష బాబుకి ఫస్ట్ భయం వేసింది వాటర్లో దిగగానే బోట్ ఏమన్నా తిరగబడుతుందేమో అని. అరే ఏం కాదురా స్వామి, కింద లోతు ఉండదు, ఏం కాదు, చిన్నపిల్లలకి కట్టిందే ఏం కాదు అని చెప్తే కొంచెం ఎలాగో ధైర్యం తీసుకొని స్టెప్ ముందుకేసి ఎలా ఎంజాయ్ చేశాడనమాట. మా పాప అయితే మస్తు ఎంజాయ్ చేసింది. ప్రతి రైడ్ నేను చేస్తానంటుంది. ఇంకా ప్రతి రైడు చేయించాలి ఆమెతో, తప్పదు. ఇంకా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయలేదు కానీ లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ప్రతి రైడు ఆమెకి ఏంది కనిపిస్తే అది ప్రతి రైడ్లో ఆమె నాదంటూ నా స్టైల్ చూపించాలని చెప్పేసి ప్రతి రైడ్లో ఆమె అసలు చేస్తూనే ఉంది. ఇంకా సరే ఆమెతో మాకైతే తల ప్రాణం తోక్కొచ్చేసింది అనమాట. ఇంకా లాస్ట్కి ఈమె చేసిన రైడ్స్ అన్నీ అయిపోయేసరికి exhibition వాళ్ళే ఖాళీ అయిపోయిందండి, టైం అయిపోయింది వెళ్ళండి అన్న దాకా యూజ్ చేసుకుంది మా పాప. ప్రతిదీ ఎగ్జిబిషన్లో ప్రతి థీమ్ యూజ్ చేసింది. ఏమైనా వేసుకెళ్ళాలంటే జేబులో డబ్బులు కాదు, గోతాల్లో డబ్బులు కట్టుకొని వెళ్తే కానీ మా పాపతో అవ్వదన్నమాట. ఆమె చూసిందల్లా ఎక్కుతానంటే ఊరినే ఉంటాయా మరి డబ్బులు, ఇక అసలు అన్నీ ఎక్కేస్తుంది. ఇలాంటి దాన్నే చిన్న చిన్నవి కాదు పెద్ద పెద్ద ఎక్కించాలని నాకు అప్పుడు అనిపించింది అనమాట. సరే రా మరి ఎక్కుదు అని చెప్పి లాగుతుంటే బాబోయ్ మమ్మీ నేను చచ్చిపోతాను నన్ను లాగబాక అని చెప్పేసి ఏడుస్తుంది. ఇంకా సరే ఆమె అంత భయపడుతుంటే ఇంకా ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టమని నేను మా మోక్ష బాబు అయితే జెయింట్ వీల్ ఎక్కేసాము. మోక్ష బాబుకి ఫస్ట్ భయం ఎక్కువ, పక్కన నేనుంటే వాడు ఎంత దూరమైనా ఎలా అయినా అంటారు కదా, పక్కనే ఉంటే కొండలైనా పిండి చేస్తారా అంత ధైర్యం ఉంటుందని. మా మోక్ష బలము నేనే, వాడి బలహీనత నేనే అనమాట. వాడి పక్కన నేను ఉన్నాను కాబట్టి వాడికి అసలు ఎంత భయం కూడా అనిపించలేదు. మేమైతే ఫస్ట్ ఇదేదో కొలంబో అలాగే ఎక్కామన్నమాట. అది ఊగుతుంటే జనాలు అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు బాబోయ్. కానీ మా మోక్ష కొంచెం కూడా కదలలేదు. పక్కన మా మమ్మీ ఉంది, ఏమవుతుంది మా మమ్మీ ఉంది కాబట్టి నన్ను కాపాడుతుంది అన్న ధైర్యంతో వాడు అంతే కూర్చున్నాడు. వీళ్ళందరూ ఏడుపులు చూసి నేను వీడు కూడా భయపడతాడు అనుకున్నాను, అస్సలు భయపడలేదు. ఇంకా తర్వాత నేను జైంట్ వీల్ ఎక్కాను. మోక్ష రా అంటే మమ్మీ నాకు అంత భయమేస్తుంది, నేను అంత ఎత్తు ఎక్కలేనన్నమాట అన్నాడు. ఓకే ఓకే సరే అని చెప్పేసి నేను ఒక్కదాన్నే ఎక్కాను. తర్వాత మొత్తం అసలు బాపట్ల మొత్తం చూశాను అన్నట్టుంది జైంట్ వీల్ ఒక్కదానిలో నాకంత అలా. ఇంకా తర్వాత మా వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిని చూపిస్తాను చూడండి మీరందరూ. మా డాడీ కూడా ఇంకా చూడండి ఇదేంటి విలు విద్య నేర్చుకుంటున్నారు వీళ్ళందరూ ఇక్కడ. ఆ బాణాలతో ఆ టార్గెట్ బోర్డ్స్ని కొట్టామంటే అది మనకేమైనా షూర్ తగిలితే ఇన్ని బాణాలు అని చెప్పేసి వాళ్ళు ఒక గిఫ్ట్ ఇస్తారనమాట. మనవడు తాత సిన్సియర్గా ట్రై చేస్తున్నారు.
తగిలాయి. మా డాడీకి తగిలింది, మా అమ్మకి తగిలింది, నాకైతే ఒక్క బాణం కూడా తగలలేదు. వేస్ట్ ఆఫ్ టైం అనిపించింది నాకు. వేస్ట్ ఆఫ్ టైం అంటే నాకు వేయడం రాలేదన్నమాట, మనకంత టాలెంట్ లేదు, మనం చాలా వీక్ అనమాట ఇలాంటి విషయాల్లో. మా డాడీ సిన్సియర్గా ట్రై చేశాడు బాహుబలి టైప్లో, మంచిగానే వర్కౌట్ అయిందనమాట. కానీ వాడు ఇన్ని బాణాలు ఇచ్చాడు, అన్ని తగిలితేనే గిఫ్ట్ ఇస్తాడు కదా, మనం చాలా ఫ్లాప్ చేసాం కదా వాటిల్లో, మనకి గిఫ్ట్ ఏం రాలేదు. ఇంకా మా అమ్మ నేను ఏమీ వదలను, ఏదో గిఫ్ట్ కొట్టాల్సిందేనని చెప్పేసి ఇక్కడ గ్లాసులు గేమ్ ఆడుతుంది. నాకు నువ్వు కూడా ట్రై చేయంటే బాబు వద్దమ్మా, మీరు ట్రై చేస్తే అన్నీ పడతాయి, నేను ట్రై చేస్తే దానిలో అట్లీస్ట్ ఒక్కటి కూడా పడదు, నా టాలెంట్ నాకు తెలుసు అని చెప్పి నేను సైడ్ అయిపోయాను అనమాట. ఇంకా తర్వాత మా అమ్మ ఇక్కడ ఏమి కనబడితే వాటిని అన్నిటిని యూజ్ చేసేసింది. మళ్ళీ రింగ్స్ ఉంటాయి కదా తిరణాల్లో రింగ్స్, ఆ తిరణాల్లో రింగ్స్ వేస్తుంది చూడండి, మామూలుగా కాదు. ఏదో గిఫ్ట్ కొట్టుకొని ఇంటికి వెళ్ళాలన్న కాన్సెప్ట్లో ఉంది మా అమ్మ అయితే. అమ్మ రా వెళ్దామంటే కాదా, గిఫ్ట్ రావాల్సిందే, మనం ఎన్ని డబ్బులు పెట్టాం, ఏదో గిఫ్ట్ రావాలని చెప్పేసి గట్టిగా ట్రై చేసింది. ఆ రింగ్ వేస్తే ఆ రింగ్లో ఏది పడితే అది మనకి సొంతం అంట. ఆడేమైనా పిచ్చాడా పెద్ద పెద్దవి పెట్టి మనకి వేయడానికి, ఏదో తగలని 4 ఇస్తే తగిలే 2 ఇస్తాడు అంతే. ఇక ఆ తర్వాత మా అమ్మ రింగ్లు వేయడం అయిపోయింది. ఏదో చిన్న గిఫ్ట్ ఒకటి ఇచ్చారు, ఇక తీసుకొని తృప్తి పడి ఇంటికి వచ్చేసామని. ఇంటికేం రాలేదు, అంతటితో వీళ్ళేం ఆగరు. ఇక్కడ తగలట్లేదని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయారు, అక్కడ తగలట్లేదని ఇక్కడికి అసలు మొత్తం తిరిగేస్తున్నారు. తిరిగేసిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఏదో ఒక బాల్స్ ఉన్నాయి, ఒక 5 బాల్స్ ఏమో ఇచ్చారు 100 రూపీస్కి. ఆ 5 బాల్స్లో నెంబర్ కౌంట్ చేసి ఏదో గిఫ్ట్ ఇస్తారు. అమ్మయ్య మా అమ్మోళ్ళు అనుకున్న పని ఇక్కడ అయ్యిందనుకోవచ్చు. మా అమ్మ, మా చార్వి, మా డాడీ గట్టిగా ట్రై చేశారు. ఇక్కడ ఈ బాల్స్ అన్నీ నెంబర్ పడి అదేదో ఒక బుట్ట ఇచ్చారనమాట. ఆ బుట్ట కోసం వీళ్ళు ఇంత కష్టపడ్డారా అనిపించింది. వాళ్ళు చేస్తే నేను ఎందుకు ఊరుకుంటాను, వాళ్ళకు ఒకటి వచ్చింది 40 రూపాయల దానా, నాకు 20 రూపాయల దానా రాపోయిద్దని నేను కూడా ఇంకో బుట్ట తీసుకొని ట్రై చేశాను అనమాట. ఇవాళ ఇంటికి వెళ్ళేది లేదా అనుకుంటూనే ఉన్నాను నేనైతే మనసులో. ఎన్ని ట్రై చేస్తున్నా కానీ నా బ్యాడ్ లక్ ఏంది, ఇదేంటి గొడ్లు ఉతుక్కునే బ్రష్ వచ్చింది. బాబోయ్ ఏందది అనుకున్నాను నేనైతే. అసలు ఆ బ్రష్ చూసి ఆనందం చూడండి, ఎన్ని కొట్టినా కానీ ఏదో అనిపించింది. ఇంకా మా మోక్ష మీరందరూ ట్రై చేశారు, నేనేం ట్రై చేయొద్దా అని చెప్పేసి గన్ను తీసుకు బయలుదేరాడు. మా పప్ప గన్ను కాల్చడం అలవాటే కదా, నేను కూడా కాలుస్తాను, మా పప్ప పోలికలు నాకు ఉన్నాయని చెప్పి మా మోక్ష గట్టిగా ట్రై చేశాడు. ఆ గన్ను పట్టుకొని ఆ గన్నులో వాళ్ళు బుల్లెట్ వేసిస్తున్నారు, ఇంకా ఆ బుల్లెట్స్తో బెలూన్స్ కొట్టాలన్నమాట. పర్లేదు వాడు చాలా బాగా కొట్టాడు, వాడి కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ అనమాట. ఏ పని చేయాలన్నా గన్ను లేపే అంత will power లేకపోయినా షూటింగ్ మాత్రం నెంబర్ 1గా చేశాడు. ఆ గన్ చాలా వెయిట్ ఉంది, నేను తర్వాత ట్రై చేశాను, మీకు చూపిస్తాను చూడండి. ఆ గన్నును గట్టిగా పట్టుకున్నాడు, వాడికి అంత ఎత్తు లేపకలేకపోయినా సరే ఆ వేసిన గుండ్లు అన్నీ గట్టిగా కొట్టాడు. నాకు అనిపించింది, అరే శభాష్ రా, సోల్జర్ బిడ్డకి మాత్రం ధైర్యం ఉండాలి, ఈ మాత్రం ఫైర్ చేసే అంత టాలెంట్ ఉండాలని చెప్పేసి.
ఇంకా నేనైతే జస్ట్ దాన్ని లిఫ్ట్ చేసి చూద్దామంటే ఎంత బరువు ఉందంటే బాబోయ్, ఇంత బరువుని వీడు ఎలా మోసాడా అనిపించింది. ఇంకా దీంతో ఫైనల్ అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోవడానికి మనల్ని ఉంటామన్నా కానీ వాళ్ళు ఉంచరు, అక్కడ నుంచి తోలేస్తారనమాట. ఎందుకంటే exhibition టైం అయిపోయింది. ఇంకా అప్పటి వరకు మస్తు ఎంజాయ్ చేశారు. వీళ్ళు చేసిన ప్రతి కోతి పనులు మీరు చూస్తూనే ఉన్నారు కదా, వీళ్ళు చేసిన ట్రెండ్స్ అన్నీ. మా పిల్లలు కనిపించిన షాప్ నల్లా వదలకుండా బాగు చేసేసారనమాట. పర్లేదు, తప్పులేదు చేయడంలో, వాళ్ళు పొట్టకూటి కోసం చేసుకునే పనులు కాబట్టి నేనైతే దాని దగ్గర ఎక్కడ నో చేయొద్దు అని చెప్పను. ఇక మనం కూడా ఒకసారి గన్ లేపి చూద్దామని చెప్పేసి గన్ పట్టుకుంటే ఎంత వెయిట్ ఉంది బాబోయ్. ఇంతే, exhibition completed.